హాయ్ అండి, welcome back to our channel. పిల్లలకి బయట నుంచి తెప్పించుకొని పెడుతూ ఉంటాము ceralac. అలా కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఫస్ట్ టైమే ఏ వీడియోస్ పెట్టట్లేదండి. 2 or 3 times పిల్లలకు పెట్టి వాళ్ళను అబ్జర్వ్ చేస్తాను. ఆ రెసిపీని లైక్ చేసి బాగా తింటున్నారు అంటే వీడియో అప్లోడ్ చేస్తాను, లేదంటే దాని జోలికి కూడా పోనండి. ఒక కప్పు రైస్ తీసుకుందాము. ఆ ఒక కప్పు రైస్కి 1/4 కప్పు అన్ని రకాల పప్పులు అయితే తీసుకుందాము. 1 కేజీ రైస్కి పావు కేజీ పప్పులు తీసుకోవాలి. ఆ కప్పులోనే పావు కప్పు వరకు కందిపప్పు తీసుకుందాము. పావు కప్పు పెసరపప్పు తీసుకుందాము. గ్రీన్ పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మినపప్పు పావు కప్పు తీసుకుందాము. ఆ తర్వాత పచ్చెనగపప్పు పావు కప్పు తీసుకుందాము. కొన్ని బాదం పప్పులు, కొన్ని జీడిపప్పులు అయితే తీసుకుందాము. 6 మంత్స్కి చేస్తే ఒక 4 పప్పులు అయితే సరిపోతుంది. నేనైతే 8 మంత్స్కి చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. గిన్నెలో వేసుకున్నాక దాంట్లో వాటర్ పోసి ఒక 3 to 4 times బాగా వాష్ చేసుకోవాలి. 3 to 4 times wash చేసుకున్నాక ఇంకా ఫ్రెష్ వాటర్ పోసి బాగా ఒక 1 అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. 1 అవర్ నానాక ఆ వాటర్ అంతా తీసేసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని దానిపైన ఆరబెట్టేసుకోవాలి బాగా. ముందు 1 అవర్ నానబెట్టాను కదా, నేను ఎందుకు 1 అవర్ నానబెట్టానంటే పిల్లలకి పెట్టేది కదా, తొందరగా అరగాలంటే పప్పులు బాగా నానాలి. నానితే తొందరగా అరిగిపోతుంది. బాగా డ్రై అయ్యేంత వరకు ఇలా ఆరబెట్టేసుకోవాలి. ఇంకా డ్రై అయ్యాక తీసేసుకోవచ్చు. చూడండి, డ్రై అయితే అయిపోయింది. ఇంకా గ్యాస్ మీద కడాయి పెట్టి అందులో కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెం వేసి గ్యాస్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే సమానంగా వేగుతుంది. ఇది 8 మంత్స్ బేబీకి చేస్తున్నాను. మీరు కనుక 6 మంత్స్ బేబీకి చేసుకోవాలంటే పప్పులు కూడా కొంచెం కొంచెం తగ్గించండి. అంటే 1 కప్ రైస్కి పావు కప్పు వరకు వేసుకున్నాం కదా పప్పులు, ఇంకా దాంట్లోనే హాఫ్ వరకు వేసుకుంటే బాగుంటుంది 6 మంత్స్ బేబీకి. జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ జీలకర్ర అనేది డైజెషన్కి యూజ్ అవుతుంది. ఈ జీలకర్ర ప్లేస్లో వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇంకా ఆరాక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 6 మంత్స్ బేబీకి అయితే పిండిలా ఉండాలి, రవ్వ రవ్వగా ఉండకూడదండి. అదే 8 మంత్స్ నుంచి పెడితే రవ్వ రవ్వగా ఉన్నా సరిపోతుంది. ఉగ్గు రెడీ అయిపోయిందండి. ఇంకా స్టోర్ చేసి పెట్టుకుందాము. ఉగ్గు ఎలా ఉడికించుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులో ఉగ్గును వేసి, అంటే మీ పిల్లలు తినే క్వాంటిటీ బట్టి వేసుకోండి. వాటర్ పోసి కలపాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక గ్యాస్ మీద పెట్టి బాగా ఉడికించుకోవాలి. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఇంట్లోనే, బాగుంటుందండి. ఉగ్గు చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బయట కొనే ceralac కన్నా ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దాంతో పోలిస్తే ఇది చాలా బెటర్ అండి. కానీ దాంట్లో ఏమేమి కలుపుతారో మనకు తెలియదు. ఇదైతే మనం ఏమేమి కలుపుతామో మనకు తెలుస్తుంది. మనం చూసి దగ్గరుండి చేసుకుంటాం కాబట్టి చాలా క్లీన్గా మంచిగా చేసుకుంటాము. ఉగ్గు అనేది ఉడికిపోయింది. ఇంకా ఆపేసుకుందాము గ్యాస్ని. ఇంకా బౌల్లో అయితే సర్వ్ చేసుకుందాము. ఇంకా సర్వ్ చేసుకొని ఆరిన తర్వాతే మీ పిల్లలకు పెట్టండి. ఇంట్లోనే మీ పిల్లలకు ఉగ్గు అనేది ఇలా చేసి పెట్టండి, బాగా తింటారు, హెల్తీగా ఉంటారు, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ recipe అనేది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.